కావేరి నకిలీ మొక్కజొన్న సీడ్తో నష్టపోయిన రైతులను ఆదుకోవాలి. తక్షణమే కావేరి నకిలీ మొక్కజొన్న సీడ్ కంపెనీపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. సిపిఐ మొక్కజొన్న పంటను పరిశీలించిన సిపిఐ నాయకులు. గోనెగండ్ల మండలంలో నకిలీ కావేరి మొక్కజొన్న సీడ్తో మోసపోయిన రైతులను ఆదుకుని తక్షణమే నష్టపరిహారం చెల్లించాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు జి రంగన్న, సిపిఐ జిల్లా సమితి సభ్యులు మద్దిలేటి, సిపిఐ మండల కార్యదర్శి శ్రీరాములు అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నష్టపోయిన రైతులు పొలాల్లో సిపిఐ ఆధ్వర్యంలో పరిశీలించడం జరిగింది. కావేరి నకిలీ సీడ్ కంపెనీ వారు అమాయకుల రైతులను ఆసరాగా చేసుకుని అధిక దిగుబడి పేరుతో నకిలీ మొక్కజొన్న విత్తనాలను రైతులకు అంటగడుతున్నారని, అందుకు ఉదాహరణ గోనెగండ్లలోని బెల్లం ఉరుకుందు, కడపల రమేష్, కడపల నరసింహులు, బోయ రంగస్వామి, బోయ వీరేషు అనే కౌలు రైతులు. వీరికి కావేరి నకిలీ సీడ్ను ఎమ్మిగనూరులో ఉన్న నబీసా షాప్ ద్వారా 16 ఎకరాలకు తీసుకోవడం జరిగిందని, పొలాల్లో వేసిన తర్వాత మొక్కజొన్న పైరు పెరగకుండా మోకాలు ఎత్తులోనే పెరుగుదల ఆగిపోవడంతో రైతులు మోసపోయామని తెలిసి ఆ రైతుల్లో గగ్గోలు పెడుతున్నారని తెలిపారు. కాబట్టి రైతులను మోసం చేసి అంటగట్టిన కావేరీ నకిలీ మొక్కజొన్న విత్తనాల విక్రయుడు నబీసాపై కేసు నమోదు చేసి నష్టపోయిన రైతులకు ఎకరానికి 1,00,000 రూపాయల నష్టపరిహారం చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. ఇప్పటికైనా వ్యవసాయ శాఖ అధికారులు మేల్కొని అమాయక రైతులను ఆసరాగా చేసుకొని ఇలాంటి నకిలీ కంపెనీల విత్తనాలు అంటగడుతున్న వ్యక్తులపై మరియు నకిలీ విత్తనాల కంపెనీలపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని, లేని పక్షంలో సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు మాలిక్, శివరామాంజిని, నర్సన్న, లింగన్న, సుధాకర్, సత్యనారాయణ, ఓబులన్న తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. AK TV news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ బెల్లం ఉరుకుందు చేను మొక్కజొన్న పంట చూడడానికి వచ్చినాము. అంతా పంట ఎండిపోతుంది. మొక్కజొన్న విత్తనాలు ఎక్కడ తెచ్చినావు? యా షాపు?
ఈడే మా ఊర్లోనే, మా గొనెల తెచ్చినాము.
గొనెల. ఈ ప్యాకెట్ ఎంత?
ఆ ప్యాకెట్ ఏమి ఏమీ లేదు. ఒక విత్తనాలకు ఒక ఎకరాకి ఇచ్చి 10,000 ఇస్తామన్నారు.
సీడ్ విత్తనాలు.
సీడ్ విత్తనాలు ఫస్ట్ 10,000 ఇస్తామన్నారు. ఇంకా 10,000 కానీ అయిపోయారు. ఇప్పుడు 30,000 ఇచ్చినారు. 8 ఎకరాలు వేసింటే 30,000 ఇచ్చినారు. ఇంకా ఇచ్చేయలేరు కనదుడ్లు.
వాళ్ళ మొక్కజొన్న పంట పండించి నువ్వు వాళ్ళ చేతికి ఇవ్వాలా, వాళ్ళే మొత్తం పెట్టుబడి నీకు ఇస్తారు.
ఇస్తారు.
కానీ పంట చూసి ఎండిపోతున్నది.
ఎండిపోతుండదు. ఇంక ఇట్లా చిన్నగా ఆ ఫోటో పంట రావడమే లేదు. ఆ ఫోటో ఏమైనా పెరిగితే కదా అది మనం బలం చేసేది. రెండు మాటలు మందు వేసినాము.
నీ సొంతంగా ఎన్నిసార్లు మందు కొట్టినావు, ఎన్నిసార్లు మందు చల్లినావు?
అంటే మూడు సార్లు వాళ్ళు ఇచ్చినారు. ఒక ఒకరన్నా అని చెప్పరాదు. మూడు మాటలు వాళ్ళు ఇచ్చినారు పేరు మందులు. రెండు మాటలు ఎకరాకు ఒక ప్యాకెట్ సిమెంట్ ఇచ్చినారు. నాను రెండు మాటలు నానే కొట్టినాను.
ఈ సేద్యం ఖర్చులు అంతా నీదేనా?
చేత ఖర్చులు మొత్తం మొత్తం నాదే.
అందాజు నీకు ఎంత 8 ఎకరాలు ఎంత పెట్టుబడి?
ఎకరాకి 50,000 చూడన్న.
ఎకరాకి 50,000 వస్తుంది తెలుసు అట్ట పెట్ట.
నీ పేరు?
బెల్లం ఉరుకుందు గోనెగండ్ల.
యా ఊరు?
కావేరి సీడ్స్ అనే కంపెనీ నుండి మేము విత్తనాలు తీసుకున్నాము. తీసుకొని ఆ సీడ్స్ వేసినాము. ఇప్పుడు వేయడం కూడా గత 2 నెలలు అయింది. 2 నెలలు అయినా కానీ మొక్క పెరుగుదల లేదు. కానీ మొక్క ఈ విధంగా ఎండిపోతుంది. దీనికి మేము నష్టపరిహారం అడుగుతున్నాము. కానీ ఏమి ఇవ్వమని అంటున్నారు. మాకు ఇచ్చిన వాళ్ళు నబీ ఎమ్మిగనూరు. నా పేరు కడపల రమేష్ గోనేళ్ళ.
ఎన్ని ఎకరాలు సాగు చేసినావు నన్ను?
నేను 4 ఎకరాలు, మేము అందరు కలిసి 18 ఎకరాలు సాగు చేసినాం.
16 ఎకరాలు, 16 ఎకరాలు.
16 ఎకరాలు.
16 ఎకరాలు సాగు చేసినారు. అంత పంట అయితే ఎండిపోతున్నది,
అంతా ఇట్టే ఎండిపోతుంది. మిగతావి మొక్క పెరుగుదల లేదు.
పెరుగుదల లేదు. అంటే ఇత్తనం లోపల మొత్తానికి.
విత్తనం లోపం వచ్చింది.
సరే,
ఎకరాకు 30 క్వింటాలు, 35 క్వింటాలు వస్తామని చెప్పారు, రాలే.
ఏం దీన్ని చూస్తే ఎకరాకి 2 ఎకరాలు 2 క్వింటాలు వచ్చేది కూడా కట్టమైంది.
ఓకే అన్న. ఎంత పెట్టుబడి పెట్టుంటారు ఇప్పుడు?
ఎకరాకి వచ్చేసి 60-70 వేలు పెట్టినాం.
మరి 70. ఓకే.
హెడ్ క్వార్టర్ సమీపంలో ఉన్నటువంటి కొంతమంది రైతులను లక్ష్యంగా చేసుకుని కావేరి అనేది ఈ యొక్క కల్తీ సీడ్ ఇవ్వడంతో చాలామంది రైతులు ఆ యొక్క సీడ్ని వేయడం జరిగింది. సరే, ఇస్తున్నటువంటి సందర్భంలోనే చెప్పారు, ఈ సీడ్ తీసుకెళ్ళండి, మీ పంట బంగారంలాగా సిరులు పండుతాయి, మీకు దాదాపు 30 నుంచి 40 క్వింటాలు మొక్కజొన్న వస్తాయి, వచ్చినటువంటి మొక్కజొన్న కూడా మేమే క్వింటానికి 3600 రూపాయల దాకా కొనుగోలు చేస్తాం, మమ్మల్ని నమ్మండి అని చెప్పి రైతులను మాయమాటలు చెప్పి ఆ కల్తీ సీడ్ కావేరి ఇవ్వడం జరిగింది. సరే, రైతులు మన పొలాన్ని తమకున్నటువంటి పొలం కాదని మరింత పొలాన్ని కౌలు తీసుకుని చేయడం జరిగింది. అలాంటి విత్తనాలు వేయడంతో కనీసం రైతులకు సంబంధించినటువంటి పంట దిగుబడి దేవుడేరు, కనీసం మొక్క మొలక ముందే పూర్తి స్థాయిలో కంకెళ్ళి చిన్న మొక్కతోని మొత్తం కూడా నేల మట్టం వేయడం జరిగింది. అంటే ఇవాళ అమాయక రైతులను టార్గెట్ తీసుకుని అమాయక రైతులను మోసం చేయాలని చెప్పే లక్ష్యంతో ఇలాంటి దళారు వ్యవస్థ ఇవాళ బుసులు కొడుతుంది. కాబట్టి ఇలాంటి దళారు వ్యవస్థ పైన ఉక్కుపాదం మోపాల్సినటువంటి అధికారులు ఎక్కడున్నారని చెప్పి ఇవాళ మేము అడుగుతున్నాం. ఎందుకంటే వర్షాలు వచ్చి నాశనం అవడం జరిగింది, పంట పండించి గిట్టుబాటు ధర లేక రైతులు నాశనం కావడం జరిగింది. మరో పక్క పెద్ద మాఫియాతో ఇలాంటి కల్తీ విత్తనాలు, కల్తీ సీడ్ వల్ల కూడా రైతులు పూర్తి స్థాయిలో అప్పుల పాలవుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటారు. కాబట్టి ఎక్కడైతే కల్తీ జరిగిందో వాళ్ళ పక్క నష్టం జరిగినటువంటి కంపెనీలపైన క్రిమినల్ కేసు నమోదు చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం. అదేవిధంగా నష్టపోయినటువంటి కౌలు రైతులు మొత్తం కూడా, అదేవిధంగా రైతులకు కూడా 2 లక్షల రూపాయలు ఎకరాకి ఇవ్వాలని చెప్పి సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీకి డిమాండ్ చేస్తాం.
మీ పేరు, మీ హోదా?
నా పేరు రంగన్న, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు.